ఎంపీ శ్రీ రామ్మోహన్ రెడ్డి గారి కూడాను నమస్కారాలు తెలియజేసుకుంటూ నా ముందున్న వెనక ముందున్న బిజెపి జనసేన టిడిపి కూటమి కార్యకర్తలు నాయకులు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మిత్రులారా పాతపడ్డ నియోజక ప్రజలారా మనమందరము ఆలోచించవలసిన అవసరం ఒకటి ఉన్నది తెలుగుదేశం పార్టీ నాయకులని సేవకుల్ని తయారు చేసే ఫ్యాక్టరీ అనే ఒక నినాదం మన మందులో ఉన్నది అలాంటిది ఈ రోజు పాతపడ్డ నియోజకవర్గం నుంచి ఒక సామాన్యుడు మీలో ఒకడు అలాంటి ఒక సేవకుడికి ఈ రోజు ఇవ్వడము ఇదంతా విషయం విషయమని తెలియజేసుకుంటున్నాను ఇది ఇది మన అందరి విజయం కావాలి ఒక వ్యవసాయ కూలి ఒక రైతు కుటుంబం ఒక కార్మిక కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి నాలాంటి వ్యక్తికి ఒక సామాన్యు వ్యక్తికి ఈ రోజు మన తప్పనిసరిగా బాధపడిన నియోజకవర్గం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వెనుకబడిన నియోజకవర్గం ఈ నియోజకవర్గం ఎలా అయినా బాగుపడాలి ఈ నియోజకవర్గం చాలా అభివృద్ధి చెందాలని చెప్పి ఒక సామాన్యుని టికెట్ ఇస్తే ఎలా ఉంటుందని ఆయన ఈ రోజు మనందరికీ టికెట్ ఇవ్వడం జరిగింది ఇది నా గెలుపు కాకూడదు ఇది మన పాత పట్ల నియోజకవర్గ ప్రజల గెలుపు కావాలి మనమందరము కలిసి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి మన గిఫ్ట్ గా ఇవ్వాలి ప్రజలారా మీ అందరి తరఫున నాది ఒక విన్నపం సార్కి సార్ మాది పాత పట్న నియోజకవర్గం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వెనుకబడి నియోజకవర్గం మాకు విద్య వైద్యం మౌలిక వసతులు లేవు సార్ మా పిల్లలు విద్యా వైద్యం మౌలిక వసతులు లేవు సార్ మా పిల్లలు చదువుకోవడానికి ఇక్కడ కాలేజీలు లేవు ఒక ఐఐటి కాలేజీ లేదు ఒక ఇంజనీరింగ్ కాలేజీ లేదు ఒక డిప్లొమా కాలేజీ లేదు సార్ ఒక మా పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది మా కుటుంబాలు ఎక్కడికో వలస వెళ్తున్నాయి సార్ ఇక్కడ నిరుద్యోగం వలసలతో చాలా బాధపడుతున్నాం సార్ మా పరిస్థితి అర్థం చేసుకోండి సార్ ప్లీజ్ ఎందుకంటే మాకు ఏ విధమైన ఇండస్ట్రీస్ ఇక్కడ జోన్స్ లేవు మా పిల్లలు ఎలా బతకాలో మేము ఎలా బతకాలో తెలియడం లేదు చాలా మంది కుటుంబాలు ఈ పాతపట్ట నియోజకవర్గం నుంచి వలసలుగా వెళ్ళి ఎక్కడెక్కడే బతుకుతున్నారు సార్ మీ అందరూ మీ అందరూ మా మా తరపున మీకు ఇదే మా విన్నపం సార్ మాకు ఒక ఇండస్ట్రీస్ రావాలి ఒక ఐఐటి కాలేజీ రావాలి ఒక డిగ్రీ కాలేజీ రావాలి ఒక ఉమెన్స్ డిగ్రీ కాలేజీ మాకు రావాలి సార్ ఇక్కడ ఇక్కడ మాకున్న ఒక సార్ మన ప్రభుత్వంలో కొత్తూరుకి ఒక కార్పొరేట్ హాస్పిటల్ వచ్చింది సార్ మన ప్రభుత్వమే ఇచ్చింది అప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కానీ ఇక్కడ ఉన్న మా రెడ్డి శాంతమ్మ వాళ్ళ కన్న ఇంటికి పుత్తూరు నుంచి పాలకొండగా హాస్పిటల్ ఇచ్చింది సార్ మేడం చాలా దౌర్భాగ్యం మాకు ఇండస్ట్రీస్ లేవు మీరు మాకు ఇక్కడ ఇండస్ట్రీ కుడియేరు పరిశ్రమలో మాకు కావాలి ఇంకొక ఐఐటి కాలేజీ కావాలి మాకు ఇక్కడ ఒక ఐటీఏ కావాలి పాతపట్నం లేదు సార్ మాకు దయచేసి ఇక్కడ ఒక ఫైర్ స్టేషన్ లేదు సార్ మాకు విద్య ఉపాధి మౌలిక వసతులు తప్పనిసరిగా కావాలని నిర్ణయించుకుంటున్నాను సార్ ఒక విషయం సార్ మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం మా పాతపట్నం నియోజకవర్గ ప్రజలందరూ ఇబ్బందుల్లో ఉన్నారు మీరు ఈ పాతపట్నం హెడ్ క్వార్టర్కి వచ్చి నేటికి పది సంవత్సరాలు అయింది సార్ ఇక్కడ సమస్యలతో కొట్టిమిట్టు నాడుతున్నాం పక్కన ఒరిసా రాష్ట్రం అక్కడ నుంచి వ్యర్థాలు మాకు వ్యర్థ మా వస్తున్నాయి సార్ మాకు చాలా ఇబ్బంది ఉంది ఇక్కడ కూడా ఇక్కడ స్కూళ్ళు ఖాళీ స్థలాలు చాలా కబ్జా ఉన్నాయి సార్ ఇవన్నున్ను ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఈ చాలా ఇబ్బందిగా ఉంది ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఇరవై ఐదు సంవత్సరాల్లో మాకు ఇరవై సంవత్సరాలు ఈ పాతపట్న నియోజకవర్గమే కాదు ఆంధ్రప్రదేశ్ వెనుక్కి వెళ్ళిపోయి ఉన్నా సార్ ఆంధ్రప్రదేశ్ వెనుక్కి వెళ్ళిపోయి ఉన్నాయి సార్ ఒక్కసారి మీ ఆశీస్సులు మా పాతపట్న నియోజకవర్గానికి విద్య వైద్యం మౌలిక వసతులు నిరుద్యోగ యువత వలసలాగాలి కాబట్టి కుటీర పరిశ్రమలు మాకు కావాలి కాబట్టి మీ ఆశీస్సులు ఇవ్వాలని మా ప్రజలందరి తరఫున మిమ్మల్ని వేడుకుంటున్నాను సార్ ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అందరికీ